Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. Uniform ధరించినప్పుడే కాకుండా ఇరవై నాలుగు గంటల పాటు విధి నిర్వహణను ఫీల్ కావడమే పోలీస్ ప్రథమ కర్తవ్యం అని తెలంగాణ రాష్ట్ర మల్టీ జోన్ IGP S చంద్రశేఖర్ రెడ్డి IPS అన్నారు. శాంతి భద్రతలతో పాటు ప్రజా సంక్షేమాన్ని కూడా బాధ్యతగా తీసుకోవాలి అని ఆయన పోలీస్ కానిస్టేబుళ్లకు సూచించారు. ఖమ్మం నగర పోలీస్ శిక్షణ కేంద్రంలో తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేసుకున్న పోలీస్ కానిస్టేబుళ్లకు పాసింగ్ అవుట్ పరేడ్ను నిర్వహించారు. ఖమ్మం జిల్లా సిపి ఆధ్వర్యంలో వికారాబాద్, రామగుండం, రాచకొండ కమిషనరేట్ పరిధిలో రెండు వందల అరవై మూడు మంది కానిస్టేబుళ్లకు సిటీసీ తొమ్మిది నెలల పాటు శిక్షణ ఇచ్చారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. పోలీస్ కానిస్టేబుళ్ల కవాతును తిలకించి వారి నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ప్రతిభ కనబరిచిన కానిస్టేబుళ్లకు పతకాలు, ధృవీకరణ పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా సిపి సునీల్ దత్, కొత్తగూడెం ఎస్పీ రోహిత్, సరిహద్దు జిల్లాల ఎస్పీలు, సిటీసీ ప్రధానాచార్యులు, ఖమ్మం పోలీస్ అదనపు డీసీపీ ఏ నరేష్ కుమార్, పలువురు ఏసీపీలు, సీనియర్ కానిస్టేబుల్, సీనియర్ పోలీస్ అధికారులు, కానిస్టేబుళ్ల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి సిటీసీ ప్రధానాచార్యులు, ఖమ్మం పోలీస్ అదనపు డీసీపీ ఏ నరేష్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు.
రోహిత్ గారు, ఇంకా వేదిక టీటీసీ ప్రిన్సిపాల్ నరేష్ కుమార్ గారు, ఇంకా డీసీపీ ప్రసాద్ గారు, ఇంకా విజయబాబు, డీసీపీ విజయబాబు గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నా తోటి పోలీస్ అధికారులు, ఇంకా ట్రైనీస్, వారి కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you very much. Now program. Best in outdoor examination, best in firing. Thank you sir, thank you very much. Next civil విభాగం నుంచి best in indoor examination Boina Prashanth, Ramagundam unit. And next best in outdoor examination, best in firing M Naveen Kumar, Ramagundam unit. Repeat గా రెండవసారి కూడా పురస్కారాన్ని అందుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మళ్ళీ తిరిగి బెస్ట్ ఇన్ ఫైర్ అందరం కూడా.
కొంచెం అన్న, కొంచెం జరగండి.
ఇక్కడ ఉన్నాడు సార్.
B Nageswararao, inspector of police, retired.
R P C గారు, A R P A R head constable Raju, A R B Krishna Goud Ramagundam unit ముఖ్య అతిథి గారికి సెల్యూట్ చేస్తా ఉన్నారు. Second I C Prithvi, Rachakonda unit and second platoon commander N Jeevan Rao, Ramagundam unit, L Chaitanya Kumar, Ramagundam unit, second I C D Somasekhar Nayak, Rachakonda unit, fourth platoon commander Ramagundam unit. గట్టిగా చప్పట్లతో మనం అభినందనలు తెలియజేద్దాం క్యాడెట్స్ అందరికీ కూడా. ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు ఎస్ చంద్రశేఖర్ రెడ్డి శపథ గ్రహణం నడిపిస్తున్న యోధులందరికీ కూడా వందన మందారాలు. National flag holder B Matsyagiri, Rachakonda unit, unit flag holder B Sai Kumar, Rachakonda unit. So rifle forty K Sachin, Ramagundam unit, P Venkatram. వీటికి చిహ్నమే మన మువ్వన్నెల జెండా. అటువంటి జాతీయ జెండాను మనం ఈ సందర్భంలో గౌరవించుకొని సమాజం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక, ఏకత్వంలో భిన్నత్వానికి ఒక చక్కటి ఉదాహరణ. వ్యవస్థలు స్వతంత్రంగా ఉండి వాటి వాటి నిర్దేశించిన కార్యక్రమాలు కార్యకలాపాలు నిర్వహిస్తూ సందర్భానుసారంగా రాష్ట్ర దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ చట్టం అనుమతించిన పరిధిలో రాజ్యాంగానికి తోడ్పడుతూ అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ భావనను సూచించినదే మన మూడు రంగుల జెండా ముందుకు నడిపిస్తుంది. And second platoon commander N Jeevan Kumar, Ramagundam unit, second I C N Shankar, Vikarabad unit, third platoon commander N Chaitanya Kumar, Ramagundam unit, second I C E Somashankar Nayak, Rachakonda unit. Fourth platoon commander G Vinay Kumar, Vikarabad unit, second I C K Mahesh, Rachakonda unit. Fifth platoon commander C H Sai Chand, Ramagundam unit, and second I C P Mahesh, Rachakonda unit. Police band R S I Prasad garu. And sixth platoon commander K Kishore, Rachakonda unit, second I C K Praveen Kumar, Ramagundam unit. Seventh platoon commander P Satish, seventh platoon commander P Satish, Rachakonda unit, second I C M D Yasin, Rachakonda unit. And next eighth platoon commander G Naresh, Rachakonda unit, J Shivakarthik, Rachakonda unit. And next ten platoon commanders. And next ninth platoon commander B Mahesh, Rachakonda unit, second I C A Ganesh, Ramagundam unit. And tenth platoon commander J Rayudu, Ramagundam unit, B Santosh, Ramagundam unit. పది platoons, two sixty three cadets అందరికి కూడా పోలీసుల్లో మనోధైర్యాన్ని నింపడానికి పురస్కారం రావడం జరిగింది.